Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో చిన్న మిస్టేక్ ఉండే మీకు semi పట్టు సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇమిటేషన్ పట్టూస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం, చాలా బాగున్నాము. మన కస్టమర్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఓకే, మీకు కూడా సార్.
ఇవాళ వీడియో వచ్చేప్పటికి మేడం వీటి అన్ని ఇమిటేషన్ పట్టు శారీస్ మాట.
Okay, semi sir.
అన్ని ఇమిటేషన్ పట్టు సెమీ. ఇందులో లైట్గా మిస్టేక్స్ వస్తాయి, అంటే లైట్గా కొంచెం చాలా మైనర్ మాట. ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల వస్తుంది, అంతకుమించి అయితే రాదు. మ్యాక్సిమం అన్ని ఫ్రెష్గానే ఉంటుంది, చాలా రేరు మిస్టేక్స్ అనేది మాట.
Okay
అది ఇందులో 2 టైప్స్ ఉన్నాయండి. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఒకటి ఉంది, తర్వాత ఓన్లీ శారీ బ్లౌజ్, అంటే work blouse లేకుండా మామూలు నార్మల్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
okay okay
2 టైప్స్ మేడం. ఏది కూడా మా దగ్గర నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. మన వీడియోలో క్లారిటీగా చెప్తున్నాం, ఏదైనా డ్యామేజ్ ఐటమ్ అయితే misprint ఐటమ్ అని చెప్తున్నాము, కస్టమర్స్ గమనించాలి.
okay అవును.
డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే, మన షాప్ అడ్రస్ ఒకసారి.
మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే number PhonePe, Google Pay number, WhatsApp number. Calls చేయమాకండి, WhatsApp చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను.
ఓకే
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఫస్ట్ శారీ ఇది మేడం.
ఓకే
ప్రతిదీ కూడా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది, ప్రతి శారీ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, ప్రతి సారీ కూడా వీడియోలో. ఓకే, సిల్వర్ వీవింగ్ అండి శారీ మొత్తం.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, చక్కగా హ్యాండ్స్ కూడా బిగ్ బార్డర్ ఇచ్చారు.
శారీ కూడా మొత్తం ఇట్లా బుట్ట వస్తుంది మేడం.
ఓకే, ఆల్ ఓవర్ మనకి చిన్న సింపుల్ బుటీ,
లోపల కచ్చెంగులు ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
కొంచెం ప్లెయిన్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లౌజ్ దగ్గర నుంచి ఇక్కడ ఫోల్డింగ్ వరకు ఉందంతే.
అది ఇది వచ్చి మేడం రేటు కూడా 549 మేడం.
549. ఓకే,
549. ఇవాళ చూపించే ఐటమ్ ఏంటంటే డిఫరెన్స్, ప్రతిదీ వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆహాహా, ఓకే
ఏది కూడా హార్డ్ ఫినిషింగ్ అయితే ఉండదు మేడం,
ఓకే, ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది.
స్మూత్ వస్తుంది.
ఓకే,
ప్రతిదీ కూడా ఇట్లా పళ్ళు అనేది గ్రాండ్గా వస్తుంది.
ఓ స్టోన్ వర్క్ అండి ఈ సారీ అయితే, చిన్న బోర్డర్ వచ్చింది.
షాప్కి రీచ్ వాళ్ళు అయితే చక్కగా షాప్ విజిట్ చేయండి. ఇట్లా వస్తుంది మేడం.
చూసారా, మీకు గోల్డ్ జరీ వీవింగ్ తో పాటు సెల్ఫ్ థ్రెడ్ కూడా వీవింగ్ వస్తుందండి చక్కగా. ఇది సేమ్ ప్రైస్ అయినా sir?
Same price madam. ఇవాళ ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు చూపించేది ఓన్లీ 2 టైప్సే మేడం.
Okay okay,
ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా సేమ్ ప్రైస్ అన్నమాట. ఇట్లా బుటా వస్తుంది అన్నమాట.
ఓన్లీ 549 రూపీస్ అండి.
549 మేడం ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ లైవ్లో చూసి తీసుకోవచ్చు. సేల్ టైంలో ఓపెన్ ఉండదండి.
ఇవన్నీ సిమ్కో పట్టు శారీస్ అంటారండి. షాప్స్ వాళ్ళు కూడా వీడియోస్ చూస్తున్నారు మనవి, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఇదన్నీ 1000 ప్లస్ ఉంటుందండి రేటు. మనకి ఛాన్స్లో వచ్చింది రేట్ అనేది. ఇది
ఓకే,
పల్లో పాటు శారీ మొత్తం ఇలా వస్తుంది.
All over sari. Okay,
wash చేసుకోవచ్చు, బాగా నోటీస్ చేయాలి, వాష్ చేసుకోవచ్చు శారీ అని.
అండ్ నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ with
చూడండి, సేమ్ పట్టు చీర 1500 రూపాయలు పట్టు చీర ఉన్నట్టుంది.
మళ్ళీ 549 రూపీస్ అండి.
549 బ్లౌజ్ ప్రతిదీ కూడా బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
ఇది blouse. Okay, plain blouse. Okay, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అవాయిడ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. సార్ వాళ్ళు మీకు ఆర్డర్లో రిప్లై ఇస్తారు. వైలెట్ షేడ్ అండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. అండ్ బుట్టి కూడా చాలా థిక్ బుట్టి వచ్చింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. శారీ మొత్తం కూడా థిక్ బుట్టి వచ్చిందండి.
పల్లో ఇట్లా రిచ్ పల్లో మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ శారీలో ఇదిగోండి, అంటే కనబడదు, కొంచెం కలర్ షేడ్ మాట.
జస్ట్ ఫోల్డింగ్ అట్లా అంతే అండి.
అది కూడా కవర్ లేకుండా ఉండటం వల్ల ఆ షేడ్ అవటం మాట. శారీ మొత్తం కూడా ఫుల్ బుట్టా వస్తుంది.
ఓకే,
ఇది
జస్ట్ చిన్న పార్ట్ మాత్రం అది ఇంకా మనం ఎంత కాస్ట్లీ పెట్టినా అది కామన్ కదండి, ఆ ప్లెయిన్ రావడం.
ఆ ప్లెయిన్ అనేది కామన్ అండి. అది
శారీ మొత్తం ఇంతే హెవీగా బుట్టి అయిపోతుంది. And next colour.
పల్లో పార్ట్ ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay, and next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, very traditional colour combination, parrot green with pink combination అండి. చూడండి హైలైట్ ఉంది పీస్ అయితే. ఎలాగో ఆల్రెడీ పింక్ బ్లౌజెస్ చాలా మంది దగ్గర ఉంటూనే ఉంటాయి.
మళ్ళీ చూడండి ఫైట్ చెంగ్ ఇది ట్రాజల్స్ కూడా వచ్చినాయి.
అవును, పింక్ బ్లౌజెస్ ఉంటూనే ఉంటాయి కదండి. చక్కగా 549 రూపీస్కి ఇలా మంచి శారీ వచ్చేస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్,
ఓకే, మీ దగ్గర ఉన్న బ్లౌజ్ పేర్ చేసుకున్నా కూడా అదిరిపోతుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే, పైన కూడా చిన్న జరీ బోర్డర్ ఇచ్చారండి శారీకి. ఇవన్నీ ఇంకా సింపుల్ బోర్డర్స్ అయినా సార్?
అన్ని సింపుల్ బార్డర్స్ మేడం.
సింపుల్ బోర్డర్స్.
ఇవన్నీ కూడా మనం గాగ్రాక్స్కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉపయోగించుకోవచ్చు.
అవును, పిల్లలకి లెహెంగాస్కి కానీ బాగుంటాయి.
ఇది చాలా బాగుంటుంది డిజైన్ అసలు ఇది.
ఓకే
అంటే ఫోన్లో అయితే ఎంత క్లారిటీగా కనబడుతుంది అనేది నాకు ఐడియా లేదు, విడిగా చూడండి. షాప్ నియరెస్ట్ వాళ్ళు అయితే చాలా బాగుంటుంది. మీకు మామూలుగా 5000 రూపాయలు పట్టు చీర కూడా ఇంత గ్రాండ్గా ఉండదు.
<laughs>
శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ఉంటా.
okay, and next one pink shade, red వస్తుందా సార్ ఇది?
Orange red mixing colour madam.
mixing Colour, అవును. సో మిక్సింగ్ షేడ్ ఉందండి, బట్ షేడ్ మాత్రం బాగుంది. ఓకే, మంచి gold finish.
ఉన్న వాటి ఇప్పుడు చూపించిన వాటిలో కొంచెం హార్డ్గా ఉంది క్లాత్, ఎక్కువ హార్డ్ లేదండి, కొంచెం హార్డ్ ఉంది అన్నమాట.
Okay
శారీ అంత ఇట్లా వస్తుంది.
okay
ఇది పల్లో పాటు blouse.
okay, contrast blouse అన్నట్టు రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. నియర్గా ఉన్న వాళ్ళైతే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ మీకు నచ్చుతుంది, లైవ్లో చూసి తీసుకోవచ్చు. ఇవైతే సెమీ పట్టుసే అండి, ప్యూర్ పట్టుస్ అని చెప్పట్లేదు, సెమీ ఇమిటేషన్ కాంబినేషన్లో ఉంటాయి, బట్ మీకు బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
ఓకే,
ఇదిగోండి ఈ శారీ కూడా చూడండి, జస్ట్ ఇక్కడ షేడ్
స్లైట్గా డ్యామేజెస్ అట్లా అయితే ఏముండదండి మీకు, పెద్ద పెద్ద డ్యామేజెస్ అట్లా అయితే ఏముండవు.
ఇంకా ఎక్కడ ఏం లేదు, ఏం లేదు. ఇదండి ఇప్పుడు దసరా టైము చాలా బాగుంటుంది ఇది, అసలు సూపర్గా ఉంటుంది, Pure red.
మంచి రెడ్ కలర్ అండి. Wow, colour అసలు మంచి బ్రైట్ ఉందండి రెడ్లో కూడా. అండ్ దీనికి బ్యూటిఫుల్ పళ్ళు పాట్.
మనం కంపెనీ పేరు కూడా చూపించండి, సిమ్కో పట్టు శారీస్ అంటారు అన్నమాట.
Okay
బయట 1000+ ఉంటుంది అన్నమాట, ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
okay, just lot collection వల్ల మీకు తక్కువ ప్రైస్కి వస్తుందండి.
మామూలుగా ఫ్రెష్ అంటే మేడం ప్రతి దానికి 5 కలర్స్ 6 కలర్స్ అట్లా వస్తాయి. ఏంటంటే ఇప్పుడు సింగిల్ పీసెస్ అన్నమాట, దానివల్ల మనకి రేట్ ఇట్లాగా రేట్ తక్కువలో వస్తుంది ఇది.
సింగిల్ పీసెస్ వస్తుంది. 1500 1000 అబోవ్ ఉండేవి మీకు చక్కగా 549 రూపీస్కి వచ్చేస్తున్నాయండి. ఇది ఇంకొక కలర్. అండ్ బోర్డర్ కూడా మనకి సింపుల్గా కాంబినేషన్ బాగా ఇచ్చారండి. నెక్స్ట్ వన్ ఆల్ ఓవర్ కూడా బ్రొకెటెడ్ డిజైన్ వస్తుంది శారీకి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇందులో అవి మాత్రం కలర్స్ వచ్చాయండి, మీకు 2-3 కలర్స్ అయితే వచ్చాయి ఈ పర్టికులర్ డిజైన్లో. నేవీ బ్లూ, ఇది కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు కనిపిస్తే మేము చెప్పేస్తున్నామండి ఎక్కడ వచ్చింది ఏంటి అనేది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఈ వీడియోలో ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ మేడం ఇది.
ఓకే,
దీని తర్వాత మనకి బ్లౌజ్ వర్క్ చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి 549 మేడం, 549.
ఇక్కడ వరకు 549. ఓకే
నెక్స్ట్ ఐటెం కూడా చూపిస్తాను. ఇది కూడా ఇప్పుడు ఇది కూడా చూడండి, పేరు కంపెనీ పేరు కూడా చూపిస్తున్నాను నేను చక్కగా.
ఓకే, ఇవైతే ఎస్ఎస్టీలో డ్యామేజ్ స్టాక్ అయితే కాదండి.
కాదండి, చాలా మైనర్ మిస్టేక్స్ మాట అంతే.
ఓకే, చాలా అంటే చాలా మీకు స్టిక్కర్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనం ఇన్ని ఓపెన్ చేసాం మేడం, జస్ట్ ఒక 2-3 శారీస్కే అంతే.
అవును, జస్ట్ అది కూడా చిన్న misprint ఆ ఫోల్డింగ్ దగ్గరే వచ్చిందండి, డ్యామేజెస్ అట్లేం రాలేదు.
అది
అండ్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కొంచెం మీకు షేడ్ స్లైట్ వేరియేషన్ వస్తుందండి. ఇది maroon and yellow combination sir.
Maroon yellow combination madam. ఇది కూడా పల్లో పార్ట్ ఇది.
ఓకే
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం డిజైన్ అనేది.
okay
లోపలికి వెళ్ళాక కొంచెం దూరం దూరంగా వస్తుంది బుట్ట అనేది.
okay, ఇది మీకు పళ్ళు అండి.
వీటికి వచ్చేటికి ఇట్లా బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం,
ఓకే, బ్లౌజ్కి నెక్ ప్యాటర్న్ లాగిస్తారు.
నెక్ ప్యాటర్న్ లాగా వస్తుంది అన్నమాట.
ఓకే,
ఒక బ్లౌజ్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నిటికీ అట్లానే ఇంచుమించుగా డిజైన్ మారిపోతే అట్లా వస్తుంది మేడం.
ఓకే, దానికి నెక్ ప్యాటర్న్ వచ్చి హ్యాండ్కి చిన్న బుట్టి లాగా వస్తుందండి ఇట్లా.
అట్లా వస్తుంది.
ఓకే, బోర్డర్ కూడా ఇచ్చారు చక్కగా. ఓకే,
ఇది వచ్చేప్పటికి 649 మేడం ఇది.
649 రూపీస్. అండ్ ఇందులో ప్యాటర్న్స్ చూద్దామండి. ప్రతిదీ కూడా మీకు డిజైన్స్ మారిపోతూనే ఉంటాయి. అన్నీ కూడా మనకి మోస్ట్లీ సింగిల్ సింగిల్ డిజైన్సే ఉన్నాయండి. వితౌట్ వర్క్ వచ్చింది మీకు 549 రూపీస్ అండి. బ్లౌజ్ వర్క్ వచ్చింది ఒక 100 రూపీస్ అడిషనల్, 649 రూపీస్ వస్తుంది. గ్రీన్, మెరూన్. దీనికి పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్లోనే ఉంటుందండి పళ్ళు వచ్చి. అండ్ ఈ సారీ కూడా చూడొచ్చు, లైట్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు, డార్క్ కలర్ వస్తుంది. బోర్డర్ కూడా కొంచెం మనకి పెద్ద బోర్డర్ ఉందండి ప్రీవియస్ చూసిన వాటితో కంపేర్ చేస్తే. బాక్సెస్ ప్యాటర్న్ అండి ఇది.
మేడం ఇది పళ్ళ పట్టు మేడం ఇది.
Okay, all over sari.
sari మొత్తం ఇలా వస్తుంది.
Okay, shine కూడా ఉన్నాయండి ఇవి.
బ్లౌజ్ అట్లా వస్తుంది అన్నమాట.
Okay, 649 rupees shipping charge additional అండి. అండ్ నెక్స్ట్ వన్, దీనికి బోర్డర్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, రెగ్యులర్గా కాకుండా. ఇది ఇక్కడ కొంచెం షేడ్ అయింది చూడండి. ఓకే,
మేడం బార్డర్ కూడా మీనా బార్డర్ అన్నమాట.
మీనా border. Okay,
multi colour బార్డర్తో వస్తుంది.
పళ్ళు వరకు స్టోన్ వర్క్ అండి. షోల్డర్ నుంచి పళ్ళు వరకు స్టోన్ వర్క్ ఇస్తారు. ఇక శారీ మొత్తం కూడా నార్మల్ వీవింగ్ డిజైన్ వస్తుందండి. ఇంకొకసారి blue combination, sky blue shade అండి.
మీరు చూడొచ్చు, కలర్స్ సేమ్ వచ్చినా కూడా డిజైన్స్ మారుతుంది.
మారుతున్నాయి. అవును, ఇది మనకి శారీ మొత్తం ఇలా సింపుల్ బుట్టి, పళ్ళు వచ్చి షోల్డర్ దగ్గర నుంచి తిక్కగా వస్తుందండి.
Blouse part ఏది కూడా కలర్ పోవటం కానీ అట్లా ఏమి ఉండదు మేడం.
okay,
వాష్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే, నెక్స్ట్ వన్
ఇది పుల్ల పార్ట్, ఇది
గ్రీన్ అండి.
బ్లౌజ్.
ఓకే, పళ్ళు కూడా మీకు బ్లౌజ్ కలరే ఉంటుందండి, blue. Okay, 649 rupees shipping charge additional ఉంటుందండి. ఇవి ఒక్క కలెక్షనే కాదండి, కాటన్లో హ్యాండ్లూమ్స్లో కూడా బోల్డన్ని వెరైటీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేశారంటే కలెక్షన్ అన్నీ కూడా చూడొచ్చు. సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఓకే, పళ్ళు. శారీలో మాత్రం మీకు కొంచెం పల్చగా వస్తుందండి డిజైన్ కొన్ని డిజైన్స్కి. దీనికి ఇలా వస్తుంది శారీలో. షోల్డర్ పార్ట్ హెవీగా ఉంటుంది.
సేమ్ కలర్ మేడం, డిజైన్ మార్పు.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి.
ఇది చూడొచ్చు, ఇవన్నీ కలర్ ఒకటే మేడం, అయితే డిజైన్స్ మార్పు ఉన్నాయి.
డిజైన్స్ మారుతున్నాయి. ఇది కూడా బుట్టి చేంజ్ అయింది చూడండి. కాంబినేషన్ ఒకటే, బట్ ప్యాటర్న్ మారింది. ఇది ఇంకొక శారీ గ్రీన్ కాంబినేషన్ అండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి. ఓకే, బచ్చల పండు కలర్కి గ్రీన్ ఇచ్చారు. ఓకే,
బాక్స్ ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజ్
ఓకే, దీనికి బ్లౌజ్ గ్రీన్ వచ్చిందండి. మోస్ట్లీ బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే వచ్చాయి. And next sari. Okay,
పల్లో పట్టు మేడం, ఇది
ఇది కొంచెం టిష్యూ టైప్ అన్నట్లు ఉంది కదా.
టిష్యూ టైప్ మేడం.
ఇది ఆల్ ఓవర్ శారీ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలానే థిక్గానే వచ్చింది వీవింగ్.
మేడం దీనికి బ్లౌజ్ వచ్చేటికి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చాడు అనమాట.
ఓకే, హెవీగా ఇచ్చారు.
వర్క్ కాకుండా బ్రొకెట్. ఇది మీనా పొల్ల ఏంటంటే మీనా వర్క్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ బ్రొకేటెడ్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ శారీ. అండ్ ఈ శారీ కూడా చిన్న బోర్డర్ అండి. చిన్న border, maroon combination with gold mix చేశారు. శారీ కలర్ మెరూన్ వస్తుంది. ఓకే, శారీ కూడా ఇది లైట్ వెయిట్ ఉంది కదా, ఎక్కువ బరువే, మరీ ఎక్కువ బరువు అయితే లేదండి.
ఎక్కువ బరువే ఉండదు మేడం. బ్లౌజ్
అలానే మరీ మీకు పల్చగా ఉంటుందని కూడా అనుకోవద్దు. ఇంకా మీకు తెలుసు కదా సెమీ పట్టుస్ అంటే ఐడియా ఉండే ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ కూడా. ఇది all over weaving. And next one same colour combination అండి, బట్ బుటీస్ చేంజ్ అయినాయి చూడండి.
ఓకే, ఇది వచ్చి మ్యాంగో వచ్చింది, అది బుటీ మారిందండి.
బ్లౌజ్ ప్యాటర్న్
మీకు రెండు కూడా వేరు వేరు శారీస్. మీకు ఏది కావాలో క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. Okay, blue shade and
ఇట్లా బ్లౌజ్ కూడా కొంచెం షేడ్ వచ్చింది మేడం ఇది.
ఓకే, 649 రూపీస్ అండి. Shipping charge additional, COD option ఉండదు. అలాగే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మీరు సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి, మీరు కలెక్షన్ క్వాలిటీ చూసి తీసుకోవచ్చు.
బ్లౌజ్
ఓకే, అండ్ ఇందులోనే ఇంకొకసారి గ్రీన్ అండి, గ్రీన్ కాంబినేషన్. ఓకే, గ్రీన్ అండ్ మీకు బోర్డర్ కూడా చక్కగా మ్యాంగో డిజైన్తో బోర్డర్ వచ్చింది.
దీనికి బ్లౌజ్ ఇది మేడం, అంటే border colour blouse మాట మనకి.
Okay, border colour blouse. Okay
blouse
okay, బచ్చల పండు కలర్ అండి. ఇందులో కూడా మీకు 2-3 డిజైన్స్ వేరియేషన్స్ ఉన్నాయి. కాంబినేషన్ సేమ్ వస్తుందండి, డిజైన్స్ మారిపోతాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది mango design with leaf pattern వచ్చిందండి.
ఇలా
ఓకే,
బ్లౌజ్ పార్ట్ వెనక పక్క కూడా బుటా ఉంటుందండి, మళ్ళీ బుటా లేకుండా కూడా దూరం దూరంగా ఉంటుంది అంతే
కొంచెం దూరంగా వస్తుంది. బట్ మీకు ఎక్కడ ప్లెయిన్ అట్లా ఏమి ఉండదు. పళ్ళు పాటు దగ్గరంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు. మోస్ట్ ఆఫ్ the saris కూడా పళ్ళు పాటు స్టోన్ వర్క్ ఉందండి. ఎక్కడైనా కొన్నిటికి మిస్ అయింది.
మేడం. ఇది వచ్చేటికి బ్లౌజ్ వర్క్ రాలేదు కానీ బాగా హెవీగా వచ్చింది మేడం.
ఓకే,
ఇది 1500 ప్లస్ ఉంటుంది శారీ. ఇది
ఇది సేమ్ ప్రైస్లో వచ్చేస్తుంది, 649లో వస్తుంది.
సేమ్ ప్రైజే మేడం, 649లో వచ్చింది.
ఇది బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ ఇచ్చారండి.
ఇలా వస్తుంది మేడం.
ఓకే, ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి దీనికి బ్లౌజ్ ఏమి మేడం, ఇది బ్లౌజ్
ఓకే, వర్క్ వచ్చేసింది.
వర్క్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఓకే, వర్క్ మనకి బ్రొకేటెడ్ కూడా హెవీ ఇచ్చారండి.
శారీ మేడం ఇది. ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ.
ఓకే,
మళ్ళీ మంచి ఐటెంతో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం మేడం.
చూసారు కదండి కలెక్షన్ బాగుంది కదా. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.